Welcome to Venu creation. ఈరోజు మనము అగ్రహారం, ఇది జోడ హనుమాన్లు. ఇక్కడ అనేక మంది భక్తులు వచ్చేస్తుంటారు. ఇక్కడ Hanuman మాల విర విరమణ కానీ మాలధారణ కానీ ఇక్కడ అనేక భక్తులు వస్తుంటారు. ఇక్కడ విశిష్టం ఏంటంటే రెండు హనుమాన్లు ప్రక్క పక్కనే ఉండటం వల్ల ఇక్కడ జోడ హనుమాన్లు అని అంటారు. ఇది సిరిసిల్ల వేములవాడ రెండు పట్టణాల మధ్యలో ఉన్నది. దాదాపు సిరిసిల్ల నుంచి కానీ వేములవాడ నుంచి కానీ మధ్యస్థలో సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ అగ్రహారం అనే దేవాలయం ఉన్నది. ఇది చాలా సంవత్సరాల క్రితం వెలిసినటువంటిది దేవాలయము. ఇప్పుడు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తుంటారు. మనం ఇప్పుడు ఈ వేములవాడ సిరిసిల్ల మార్గ మధ్యంలో ఉన్నటువంటి అగ్రహారముని మీరు ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు ఈ దేవాలయంలో మనకు సత్యనారాయణ నోములు కానీ అక్షరాభ్యాసం కానీ వివిధ కార్యక్రమాలు కూడా ప్రతినిత్యము జరుగుతుంటాయి. అదేవిధంగా నవగ్రహ దోషాలు కూడా ఇక్కడ జర పూజ చేస్తుంటారు. ఎవరికైతే నవగ్రహ దోషాలు ఉన్నా కానీ ఇక్కడ పూజ చేస్తుంటారు. ముఖ్యంగా అక్షరాభ్యాసము, మన చదువుల తల్లి అక్షరాభ్యాసము పిల్లలు ఇక్కడ చదివించ చదువుకోవడానికి వచ్చే పిల్లలు ముందుగా అక్షరాభ్యాసము ఈ చదువుల తల్లి సరస్వతి మాత దగ్గర అక్షరాభ్యాసం చేయించిన చేయిస్తారు. ఇక్కడ అగ్రహారం కాడ సరస్వతి మాత విగ్రహం ఉన్నది, దేవత ఉన్నది, మూర్తి ఉంది కాబట్టి ఇక్కడ చేపిస్తారు. అదేవిధంగా ఇక్కడ తులసి మాత కూడా ఉన్నది. కార్తీకం పున్నమప్పుడు కూడా ఇక్కడ అనేక విశిష్ట పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి ఈ ఇక్కడ తులసి మాత దగ్గర. అదేవిధంగా మనం చూసినట్టయితే ప్రతి Hanuman దేవాలయంలో నవగ్రహాలు కూడా ఉంటాయి. ఇక్కడ కూడా నవగ్రహాలు ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ నవగ్రహ శాంతికి సంబంధించినటువంటి ఎవరికైతే రాహు కానీ కేతు కానీ శనికి సంబంధించినటువంటి వారికి కూడా ఇక్కడ నవగ్రహ శాంతి కూడా చేస్తారు. మనం చూస్తున్నట్టు ఇప్పుడు చూస్తున్నాం కదా ఈ నవగ్రహాలు, నవగ్రహ శాంతి కూడా చేస్తారు. మీరు ఖచ్చితంగా కూడా ఇక్కడికి వేములవాడ కానీ సిరిసిల్ల పట్టణం దగ్గర వెళ్ళినప్పుడు కానీ ఇక్కడికి మార్గ మధ్యలో ఉంది కాబట్టి తప్పకుండా చూడండి. ఇక్కడ జోడు హనుమాన్లు ఒకే జాగాల రెండు హనుమాన్లు ఉంటాయి. చాలా పవిత్రమైన పవర్ఫుల్ దేవుడు. మీరు ఖచ్చితంగా పోయినప్పుడు ఖచ్చితంగా చూడండి, విజిట్ చేయండి అని కోరుకుంటున్నాను. మా ఛానల్ను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.